Welcome back to our channel Bala official YouTube channel. Friends, ఈరోజు వీడియోలో మీకు కొన్ని ప్రాంతాలలో కొన్ని jobs అనేటివి అందుబాటులో ఉన్నాయి. అది ఎక్కడంటే తిరుపతి కావచ్చు, చెన్నై కావచ్చు, శ్రీ సిటీ కావచ్చు, అలాగే హైదరాబాద్ కూడా ఇందులో ఉంది, సరేనా? సో ఈ నాలుగు ప్రాంతాల గురించి ఈరోజు ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను, ఓకేనా? సో దయచేసి చెప్తున్నాను, వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. స్కిప్ చేసి చూసారంటే మీకు అర్థం కాదు, మళ్ళీ మీరు కామెంట్స్ మీద కామెంట్స్ పెడుతూ ఉంటారు, ఓకేనా? సో ఒక 10 నిమిషాల నుంచి 15 నిమిషాల వరకు ఓపికగా వీడియో అయితే చూసినట్టయితే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందుతుందన్నమాట, ఓకేనా? నేను వీడియో చేసి చాలా రోజులు అవుతుందన్నమాట. సో ఎందుకు చేయలేదు, ఏం ప్రాబ్లం వచ్చిందనేది నేను నెక్స్ట్ వీడియోలో ఇన్ఫార్మ్ చేస్తాను. సో ఇవి ఆల్రెడీ మనకు పంపించి కూడా చాలా రోజులు అయిపోయింది. సో నేను వీడియోస్ చేయలేకపోయాను. సో కొన్నిటికి డేట్స్ దాటిపోన్నాయి, కొన్నిటికి డేట్స్ అనేటివి అందుబాటులో ఉన్నాయి. చూద్దాం, మీరు కాల్ అయితే చేయండి వాళ్ళకి, నో ప్రాబ్లం. ఎందుకంటే ఈ మధ్య కాలంలో ఈ శ్రీ సిటీలో కావచ్చు, తిరుపతిలో కావచ్చు, చెన్నైలో కావచ్చు, కొన్ని కంపెనీస్ అనేటివి ఓపెన్ అయ్యాయి. సో చాలామంది మ్యాన్ పవర్ అనేది కావాల్సి ఉంటుంది. సో ఇది కూడా ఏంట్రా అంటే, సో అన్ని కాంట్రాక్ట్ సంబంధించి మాత్రమే, ఆన్ రోడ్ jobs అయితే కాదనమాట, ఓకేనా? సో ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎంతో ఇంట్రెస్ట్గా ఉండబోతుంది. నాలుగు కాంట్రాక్ట్ సంబంధించి అయితే మీకు చెప్పబోతున్నాను, ఓకేనా? నాకు సపోర్ట్గా ఒక లైక్ చేయండి, అలాగే కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ని సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి చాలు, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మొదటగా చూస్తే లాగ్ స్కీమ్ కాంట్రాక్ట్ సంబంధించి అయితే మీకు చెప్పబోతున్నాను. We are hiring apprentice for a leading manufacturing unit, ఓకేనా? ఇక్కడ చూడొచ్చు, for the openings production department, qualification 10th, 12th, ITI, diploma, అలాగే ఎనీ గ్రాడ్యుయేట్. ఈ 5 క్వాలిఫికేషన్ వరకు అయితే ఈ లాగ్ స్కీమ్ కాంట్రాక్ట్ సంబంధించి మీకు jobs అయితే అందిస్తున్నారు. ఇక్కడ చూడొచ్చు, మీకు ఫుడ్ వచ్చి at the subsidized cost of ₹180 per month. అంటే మీకు పెట్టే ఫుడ్ వచ్చి ఛార్జబుల్ అనమాట. సో ఆ ఛార్జబుల్లో ఏంటంటే మీకు కొంచెం సబ్సిడీ పోతుంది అనమాట. సో మీకు కట్టే అమౌంట్ ఎంత అంటే జస్ట్ 180 రూపీస్ మాత్రమే పర్ మంత్ అనేది కట్ అవుతుంది అనమాట. మిగతా రిమైనింగ్ అనేది కంపెనీ పే చేసుకుంటుంది. ఇంకా నెక్స్ట్ చూస్తే షిఫ్ట్స్ వచ్చి మీకు రొటేషన్ షిఫ్ట్స్ ఉంటాయి, అంటే ABC అలా ఉంటాయి. నెక్స్ట్ చూస్తే అకామిడేషన్ చూడొచ్చు. అకామిడేషన్ కూడా మీకు సబ్సిడైజ్డ్ కాస్ట్ అనమాట. ఎంతో కొంత అమౌంట్ అనేది ఉంటుంది, దాంట్లో కొంత కంపెనీ పే చేస్తుంది, మీరు కొంచెం కట్టాల్సి ఉంటుంది అనమాట. ఎక్కువైతే ఉండదు, తక్కువ ఉంటుంది అనమాట. సో ఫుడ్కి వచ్చి 180 రూపీస్ తీసుకున్నారంటే సో దీనికి అకామిడేషన్ కూడా దాని తగ్గట్టే ఉంటుందన్నమాట. ఇంకా నెక్స్ట్ చూడొచ్చు, ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ వచ్చి at the subsidized cost depend on the location. So మీరు ఏ లొకేషన్ నుంచి అయితే మీరు కంపెనీకి వెళ్ళబోతున్నారో సో దాన్ని బేస్ చేసుకొని మీకు ట్రాన్స్పోర్ట్ కూడా కొంచెం అమౌంట్ అనేది వీళ్ళు కట్ చేస్తారంట, సరేనా? పెద్దగా అయితే ఏమీ ఉండదు. సో మీకు ఫుడ్కి అలాగే అకామిడేషన్కి ట్రాన్స్పోర్ట్కి మొత్తం కలిపి మీకు ఒక 1000 నుంచి 1500 లోపలే ఉంటుందన్నమాట, సరేనా? మీకు 1500 లోపల మీకు ఫుడ్, అకామిడేషన్, ట్రాన్స్పోర్ట్ అంటే మాట అయితే కాదు.
ఇంకా నెక్స్ట్ మెయిన్ పాయింట్ ఏంటంటే మీకు దీనికి కావాల్సిన ఎవరు అంటే జెండర్ వచ్చి ఓన్లీ మేల్స్ అని చెప్తున్నారు. ఇక్కడ చూడొచ్చు శాలరీ డిప్లొమా ఎనీ గ్రాడ్యుయేట్ చేసిన వాళ్ళకైతే మీకు 15,608 రూపాయలు అనేది నెట్ టేక్ హోమ్ అంటున్నారు. సో నాకు తెలిసి ఏంటంటే దీంట్లో మీకు ఎలాంటి పిఎఫ్ ఈఎస్ఐ అనేది కట్ అవుతుంది అనమాట. సో వీళ్ళు ఎక్కడా మెన్షన్ చేయలేదు. సో మీకు వచ్చిన శాలరీ అలాగే మీకు వచ్చేస్తుంది అనమాట. కొంత మనీ అయితే మీకు అకామిడేషన్కి అలాగే ఆ ఫుడ్కి ట్రాన్స్పోర్ట్కి పోగా మిగతా అమౌంట్ వచ్చి మీకు అమౌంట్ పడిపోతుంది అనమాట. వీళ్ళు ఏమంటున్నారు 15,608 రూపాయలు అనేది టేక్ హోమ్ అంటే సో మీకు అవన్నీ పోగా రిమైనింగ్ బ్యాలెన్స్ అనేది మీకు శాలరీ రూపంలో వస్తుంది. సరేనా, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఒకవేళ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి ఈ కంపెనీకి వెళ్ళాలరా అంటే మీరు చేయవలసిన నెంబర్స్ అయితే 9948107230 రాజు సారు. అలాగే కింద ఇంకో నెంబర్ చూడొచ్చు 9150029679 సంగీత మేడం. నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా ఆవిడ ఈవిడ అనమాట. సో ఈ రెండు నెంబర్లో మీకు ఎవరికైనా కాల్ చేసి మీరు వెళ్ళొచ్చు. ఇక్కడ చూడొచ్చు ఎస్పెషల్లీ లొకేషన్ వచ్చి హైదరాబాద్ అనమాట. మొట్టమొదటిగా మన ఛానల్లో చాలా రోజుల తర్వాత హైదరాబాద్ సంబంధించి ఒక వీడియో అనేది చేస్తున్నాను. సో వీళ్ళకి బ్రాంచ్ చాలా ఉన్నాయి. సరే, మా ఇండియాలోనే దగ్గర దగ్గర 84 బ్రాంచెస్ అనే దగ్గర వీళ్ళు మ్యాన్ పవర్ని సప్లై చేస్తున్నారు. ఈ లాస్ట్కి మనకి చాలా పెద్ద కాంట్రాక్ట్ అనమాట. కాబట్టి ఈ లాస్ట్కి సంబంధించిన ఈ వివరాలు అయితే మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. ఓకేనా, ఇంకా మనం నెక్స్ట్ దానికైతే వెళదాం. నెక్స్ట్ చూడొచ్చు ఇక్కడ ఇంటర్నల్ జాబ్ పోస్టింగ్ టోరే అనేది కంపెనీ పేరు అనమాట. ఇది శ్రీ సిటీలో ఫేజ్ 3లో ఉందన్నమాట. ఓకేనా, ఫేజ్ 3 అంటే మీకు అంబర్ కానీ ఈప్యాక్ కానీ ఐఎఫ్ఎఫ్ టోరే మెక్విన్ సో ఇలా కొన్ని కంపెనీస్ అయితే ఉన్నాయి. సో అటుపక్క వస్తుందన్నమాట ఇది. సో ఈ టోరే గురించి కూడా నేను చాలా రోజులు ట్రై చేశాను, కానీ మనకి వివరాలు అనేటివి దొరకలేదు. కానీ ఇప్పుడు దొరికాయి. ఇక చూడొచ్చు, మీకు సింపుల్గా చెప్పేస్తాను టైం వేస్ట్ చేయకుండా. కేటగిరీ ఉంది, అలాగే రిక్వైర్మెంట్ ఉందన్నమాట. ఇక చూడొచ్చు category job title diploma engineer trainee, department చూడొచ్చు spun bond and air filter, education diploma in mechanical, textile, chemical engineering, automobile. So దీంట్లో మీకు ఏదన్నా దీనికి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇంకో చూడొచ్చు ఎక్స్పీరియన్స్ ఫ్రెషర్ are 1 year. సరేనా, కొత్తగా ఎవరన్నా ఈ కోర్సుని కంప్లీట్ చేసుకున్నా జాయిన్ అవ్వచ్చు, లేకుండా ఒక 1 year మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే ఇంకా కొంచెం మీకు ప్లస్ పాయింట్. ఇంకా నెక్స్ట్ చూద్దాం, సాఫ్ట్ స్కిల్ వచ్చి ఎంఎస్ ఆఫీస్ అనేది తెలిసి ఉండాల్సి ఉంటుంది. అలాగే దీనికి కావాల్సిన వేకెన్సీస్ 7 ఉన్నాయి. సరేనా, సో 7 అంటే మీరు తక్కువ అనుకోవచ్చు, కానీ పైన చెప్పిన diploma in mechanical, textile, chemical engineering అలాగే ఆటోమొబైల్ అందరూ చేసి ఉంటారు కదా, వాళ్ళు చేస్తుంటే అప్లై చేయండి. సో మీకు మీలో ఎవరైతే బెటర్గా వాళ్ళకి తగులుతారో సో వాళ్ళని తీసుకోవడం జరుగుతుంది. అలాగే జెండర్ చూడండి, ఓన్లీ మేల్ వారికి తీసుకుంటున్నారు. ఇది చూడొచ్చు జాబ్ లొకేషన్ వచ్చి శ్రీ సిటీ, తిరుపతి డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. సరేనా, ఇది శ్రీ సిటీలో ఉందన్నమాట. ఈ టోరే కంపెనీ అనేది నాకు తెలిసి ఇది జపానీస్ కంపెనీ అనుకుంటా. సరేనా, సో అన్నీ బాగుంటాయి.
ఇంక వీళ్ళు లాస్ట్ స్కిల్స్ సెట్ అడుగుతున్నారు. ఇక్కడ చూడొచ్చు నాలెడ్జెస్ ఇన్ 5 అంట. అంటే నాకు తెలిసి ఒక 5 లాంగ్వేజ్ దాకా తెలిసి ఉండాలేమో అని అనుకుంటున్నాను. ఈ పాయింట్ నాకు అర్థం కాలేదు. నెక్స్ట్ కింద చూడొచ్చు స్పీకింగ్ ఇన్ ఇంగ్లీష్, ఇంగ్లీష్లో మాట్లాడడానికి మనకు వచ్చి ఉండాలి. అలాగే గుడ్ టీమ్ ప్లేయర్ అనమాట. గుడ్ టీమ్ ప్లేయర్ అంటే సో మనకి ఏదైనా వర్క్ ఇచ్చినప్పుడు సో ఆ వర్క్ని టీం వర్క్గా కంప్లీట్ చేయాలన్నమాట, అదొకటి. నెక్స్ట్ ఒకవేళ మీకు ఏదైనా మీరు దీనికి అప్లై చేసుకోవాలంటే ఇక్కడ మీకు ఒక నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు అప్లై చేసుకోవచ్చు. నెంబర్ చూడొచ్చు 7305993717. సో ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు, లేకుంటే మెయిల్ కూడా చేయొచ్చు. చూడొచ్చు hr.tid.y8@mail.tore, సరేనా. ఈ మెయిల్ కూడా మీరు మీ సర్టిఫికేట్స్ కావచ్చు, లేకుంటే ఇంకేదైనా మీకు డౌట్స్ ఉన్నా కానీ మీరు మెయిల్ కావచ్చు, లేకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ కాల్ కానీ వాట్సాప్ కానీ చాటింగ్ కానీ మీరు చేస్తే మీకు వాళ్ళు రిప్లై అనేది ఇస్తారు. సో మీకు ఎవరైనా సెలెక్ట్ అయితే వెళ్ళొచ్చు. సో దీంట్లో శాలరీస్ అనేటివి బాగుంటాయి. ఇక్కడ ఎస్పెషల్లీ వాళ్ళు చెప్పలేదు శాలరీ, కానీ శాలరీస్ అయితే బాగుంటాయి. ఓకేనా. ఇంకా మనం నెక్స్ట్ చూద్దాం. ఇందులో చూడొచ్చు మీరు బిఎంఎస్ సర్వీస్ సంబంధించి సింపుల్గా చెప్పేస్తాను. Interviews available, BMS services, company Fox Link, salary వచ్చి 15,000, క్వాలిఫికేషన్ వచ్చి 10th, inter, degree, ఈ మూడు క్వాలిఫికేషన్ మీకు ఉండాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చి అకామిడేషన్ ఫ్రీ. ఇంకా కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9703099773. నాకు తెలిసి ఇది ఫాక్స్ లింక్ అంటే ఇది రేణిగుంటలో ఉన్న కంపెనీ సంబంధించింది. ఇది ఓన్లీ లేడీస్కి మాత్రమే. ఎవరన్నా లేడీస్ కానీ జాబ్ కోసం ట్రై చేస్తుంటే ఈ నెంబర్కి కాల్ చేసినట్టయితే మీకు ఫాక్స్ లింక్లో జాబ్ అనేది వస్తుంది. ఇది వచ్చి తిరుపతి రేణిగుంట దగ్గర ఉంది ఈ కంపెనీ. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి ఇంటర్వ్యూకి అనేది అటెండ్ అవ్వచ్చు. సో డేట్ అనేది దాటిపోయింది, నో ప్రాబ్లం, మీరు కాల్ చేయొచ్చు. కాల్ చేసి మీకు క్వాలిఫికేషన్ చెప్పారంటే సో మీరు ఎలిజిబిలిటీ అయితే మీరు ఇంటర్వ్యూకి రమ్మని వాళ్ళు మిమ్మల్ని ఇన్వైట్ చేస్తారు. ఓకేనా. ఇంకా నెక్స్ట్ లాస్ట్ ఒకటి ఉంది చూద్దాం. Panasonic Life Solutions India Private Limited, Sri City. ఓకేనా. ఇది పానాసోనిక్ సంబంధించి ఇంతకుముందు ఒక వీడియో చేశాను, అది చిన్న వీడియో. సో ఇది కూడా క్వాలిఫికేషన్ అన్నీ చిన్న చిన్న ఉన్నాయి, శాలరీ కూడా తక్కువనే ఉంది. సో మీకు చెప్పేస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే మీరు కాల్ చేసి దీన్ని అటెంప్ట్ చేయొచ్చు. సరేనా. We are hiring, position available, qualification ITI diploma, salary చూడొచ్చు 11,700. సో ఈ శాలరీ చాలా తక్కువ అనమాట. అక్కడ పైన చూసి ఐటీఐ డిప్లొమా కావాలంట. డిప్లొమా వాళ్ళు అసలు 20 వచ్చినా కానీ సరిగ్గా రారు. అలాంటిది ఐటీఐ డిప్లొమా పెట్టి వీళ్ళు 11,700 అనేది శాలరీ చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ చూస్తే ఇక్కడ మీకు ట్రాన్స్పోర్ట్ ఇవ్వలేదు, ఫుడ్ ఇవ్వలేదు, అసలు అకామిడేషన్ ఇవ్వలేదు, అసలు ఏమి ఇవ్వలేదు. సో వీళ్ళు ఇది పంపించున్నారు. నెక్స్ట్ చూస్తే ఏజ్ లిమిట్ వచ్చి 18 to 27 years వరకు ఉండాల్సి ఉంటుంది. అది కూడా ఓన్లీ మేల్స్ వరకే, జెండర్. ఓకేనా. సో నాకు తెలిసి ఇది పెద్దగా ఉపయోగపడకపోవచ్చు, కాకపోతే ట్రై చేయండి. కింద నెంబర్స్ ఇస్తున్నాను, నెంబర్ ట్రై చేసి మీ క్వాలిఫికేషన్ చెప్పండి.
ఏదైనా మీకు పాసిబిలిటీ ఉంటే మీకు జాబ్ అనేది దొరుకుతుంది. ఓకేనా? ఇది ఈ 3-4 కంపెనీ గురించి మీకు వివరాలు. సరేనా? రేపు నుంచి కంటిన్యూగా వీడియోస్ అనేటివి వస్తాయి. ఈ 10 డేస్లో చాలామంది కామెంట్స్ అనేవి చేస్తున్నారు. సో నేను ఆ కామెంట్స్ మొత్తం పిక్ చేసి ఒక వీడియో రూపంలో మీకు అందిస్తాను. అన్ని కామెంట్స్కి మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఇంకా లాస్ట్ పాయింట్ అంటే డైకిన్లో ఎవరైనా జాబ్ కావాల్సిన వాళ్ళు జాగ్రత్తగా రండి. ఐటీఐ కావచ్చు, డిప్లొమా కావచ్చు, బీఎస్సీ కావచ్చు, డిగ్రీ కావచ్చు. సో మీలో ఎవరన్నా ఈ 4 క్వాలిఫికేషన్ గల వాళ్ళు ఎవరన్నా ఉన్నట్టయితే నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి. సో నేను పర్సనల్గా అనేది రెఫర్ చేస్తాను. సో హెచ్ఆర్ మేడంతో అడిగి పెట్టున్నాను. సో ఈ 5 క్వాలిఫికేషన్లో ఈ 4 క్వాలిఫికేషన్ వాళ్ళు కావాలి. సో ఎవరన్నా ఉంటే రెఫర్ చేయండి, నేను చూస్తాను అని చెప్పున్నారు. సరేనా? ఇన్స్టా ఐడి పక్క పైన ఇక్కడ వేస్తున్నాను. సో దాంట్లో నాకు మెసేజ్ చేశారంటే నేను మీకు ఒక నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కావచ్చు, లేకుంటే మన మెయిల్ ఐడి ఉంది, అఫీషియల్ మెయిల్ ఐడి. ఆ మెయిల్ ఐడికి మీ రెజ్యూమ్ పెట్టారంటే నేను మేడంకి చూపించి ఆవిడ ఎప్పుడైతే రమ్మంటారో అప్పుడు నేను మిమ్మల్ని రమ్మని చెప్పడం జరుగుతుందన్నమాట. ఓకేనా? ఇంకింతే ఇవాళ వీడియో. సరేనా? I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి డైలీ ఫాలో అవుతుండండి. ఇలా ఎన్నో జాబ్ అప్డేట్స్ వీడియోస్ మీకోసం వస్తూ ఉంటాయి. రేపు వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.